ఓం గురుర్బ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానంద ఆవధిమహం వందే గురు పరంపరం యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ రామానంద మహామతి యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయినం. ఓం శ్రీ సద్గురుదేవతభ్యో నమః. ఓం శ్రీ గురుమూర్తియే నమః. ఓం శ్రీ అంతర్ముఖానందాయ నమః. ఊర్ధ్వమూల అధశాఖః అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవేత్త. ఊర్ధ్వం మూలం, ఊర్ధ్వమూలం అధశాఖ అంటే మనకు వేర్లు నెత్తి మీద ఉన్నాయి. అంటే మనకు నెర్వస్ సిస్టమ్ కానీ బ్రెయిన్ కానీ బ్రెయిన్కి సంబంధించినటువంటి నెర్వస్ అన్నీ కూడా మీదన ఈ శిరస్సుకు మీద భాగంలో ఉంటాయి. అక్కడి నుంచి కిందకు శాఖలు ఉపశాఖలుగా కిందకు ఉంటాయి. అంటే మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము ఇవి అంతఃకరణ చతుష్టయాలు. అలాగనే కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, కాళ్ళు, చేతులు, నరాలు సమస్తము అంతా కూడా పైనుంచే కిందకు ఉంటాయి. కింద నుంచి పైకి ఉండవు, పైనుంచి కిందకు ఉంటాయి. ఇది చూడండి, ఇది ఒక మొక్క. ఈ మొక్కకు వేరులు కిందుంటాయి, కొమ్మలు మీదకుంటాయి. అలాగనే మనకు మన నాడీ మండలం అంతా మీదనుంటుంది. దీని తాలూకా కొమ్మలన్నీ కూడా శరీరం తాలూకా అవయవాలన్నీ కూడా కిందకుంటాయి. అంటే ఈ మూలమైనటువంటి స్థానము నుండి, అంటే మెదడు నుండి పైనుంచుకు శాఖ ఉపశాఖల కింద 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 అలా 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 ప్రాణము ఆపాదమస్తకం ప్రవేశించి ఉంది. అలా ప్రవేశించి ఉండేటువంటి ఆ యొక్క ఈ ప్రాణాన్ని మరలా మథనం ద్వారా ప్రాణాయామము ద్వారా మీదకు తీసుకువెళ్ళి ఆ పుట్టినటువంటి ఆ మొదట ఏంటి ఊర్ధ్వమూలం, ఆ మూల మూలాలలోనికి మళ్ళీ ఈ ప్రాణాన్ని తీసుకువెళ్తే అప్పుడు సంపూర్ణమైనటువంటి స్వస్థత కలిగి ఉంటుంది. అంతవరకు కదలడము, మెదలడము, తిరగడము, పడుకోవడము, తినడము, నిద్రించడము ఇవన్నీ అస్వస్థతతో కూడుకున్నటువంటి పనులు. ఎవరికి అస్వస్థత?
ఆత్మకు. ఇప్పుడు ఆత్మ ఎక్కడుంటే స్వస్థతగా ఉంటుంది? మూలంలో. ఏ మూలంలో? దానికి మూలము సహస్రార కమలంలో ఉండే మీద నుండేటువంటి ఆ యొక్క బ్రహ్మరంధ్రము. ఆ యొక్క బ్రహ్మరంధ్రంలో నుంచే పైనుంచి కిందకు వచ్చింది. మొదట పుట్టినటువంటిది రంధ్రము నుంచి బయటకు వచ్చి మూడయింది. సత్వము, రజస్సు, తమస్సు, మూడు గుణాలైంది. అక్కడి నుంచి కిందకు వచ్చింది నాలుగయింది. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, అంతఃకరణ చతుష్టయాలు అయ్యింది. అక్కడి నుంచి ఇంకా కిందకు వచ్చింది అష్టరాగాదులు అయ్యింది, అరిషడ్వర్గాలు అయ్యింది, అష్టరాగాదులు అయ్యింది, షోడశ కళలు అయ్యింది. అలా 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 కిందకెళ్ళి ఆపాదమస్తకం పదహారు వేల కళల్లో, పదహారు వేల ధాతువుల్లో, డెబ్బై రెండు వేల నాడుల్లో ప్రవేశించి ఉన్నది. అందుచేతనే పదహారు వేల ధాతువుల్ని, పదహారు వేల నాడుల్ని కూడా, పదహారు వేల ధాతువుల్ని కూడా అదుపులో ఉంచుకుని డెబ్బై రెండు వేల నాడుల్ని ఆయన ఒక కమాండింగ్ చేసుకుని ఆయన ఆ యొక్క తుర్యాతీతమైనటువంటి ఆ యొక్క స్థితిలో, ఆ ఆనందమైనటువంటి ఆ ధామములో, ఆ పరంధామములో ఆయన ప్రశాంతంగా ఉండేవారట కృష్ణుడు. అందుచేతనే ఈ పదహారు వేల నాడుల్ని అదుపులో ఉంచుకున్నాడు గనక పదహారు వేల మంది గోపికలు అని చెప్తారు. గనుక మనము అదేవిధంగా వాటినన్నింటినీ స్వాధీనం చేసుకుని అదుపులో ఉంచుకుని నిష్ నిరంతరము నిష్ఠాగరిష్ఠుడై ఆ యోగనిష్ఠయందు విరాజిల్లేటువంటి యోగికి నిరంతరము ఆనందమే, మోక్షదాయకమే, జన్మరహితమే. అంతే తప్ప నేను ఏదో చేశాను, ఏదో చేశాను, ఏదో చేశాను, ఇవన్నీ చేశాను, ఏదో ఈ నిర్మాణాలు చేశాను, స్థా ఆశ్రమాలు స్థాపించాను, ఓ పది మందికి ఇది చేశాను, అది చేశాను అన్నది ప్రజలకు సమాజానికి ఉపకారమే కానీ తనకు మట్టు మాత్రం అది అంత మంచిది కాదు. ఎందుకంటే వివిక్త దేశ ఆసీనో విరాగో విజితేంద్రియ భావయేదేకమాత్మానం అన్నారు. అంటే నీ భావన ఆత్మయందే ఉండాలి, అన్య వాటి మీద ఉండాలి, ఉండకూడదు. అందుకే భగవంత్ భగవద్గీతలో కృష్ణ భగవానుడు కూడా అనన్యా చింతయంత్యో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యావయు తేషాం నిత్యాభియుక్తానం యోగక్షేమం మహామ్యహం. నీ యోగక్షేమం ఆయన చూసుకుంటారు. ఆయన చూసుకునే విధంగా నువ్వు ఆ స్థితిలో, ఆ నిష్టలో కూర్చుని ఉండాలా.
శరణాగతి, సంపూర్ణ శరణాగతి. సంపూర్ణ శరణాగతి ఎప్పుడైతే నువ్వు కూర్చుని అన్నీ విడిచిపెట్టి తదేక ధ్యానంలో ఎప్పుడైతే ఉన్నావో అప్పుడు అక్కడ మొదలవుతుంది అసలు చైతన్యం నీలో అప్పుడు మొదలవుతుంది. ఆ చైతన్యమే ఆనంద స్థితికి తీసుకువెళ్తుంది. దాన్ని దర్శించి తనలోనే తాను తన్మయత్వం పొందు. ఓం శ్రీ గురుభ్యో నమః.